జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీత ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన ఆచరణాత్మకమైన గ్రంథం. ముఖ్యంగా ఆధునిక జీవితంలో మనం అనుభవించే ప్రధాన సమస్య ఒత్తిడి. ఈ ఒత్తిడిని తొలగించే ఒకే ఒక్క మంత్రం భగవద్గీతలో ఉంది. అదేంటో వివరంగా తెలుసుకుందాం. కృష్ణుడు అర్జునుడితో యుద్ధం రంగంలో పలికిన ఆ అత్యంత శక్తివంతమైన వాక్యం karmanye vadikaraste మా ఫలేషు కదాచన. దీని అర్థం కర్మ చేయడంలో మాత్రమే నీకు అధికారం ఉంది, ఫలితంపై నీకు అధికారం లేదు. అర్జునుడు తన పనిని చేయకుండా ఫలితం గురించి భయపడ్డాడు. కృష్ణుడు చెప్పింది ఏమిటంటే, నీ శక్తిని ఫలితం ఎలా ఉంటుందో అనే ఊహలపై కాకుండా నీ కర్తవ్యంపై మాత్రమే కేంద్రీకరించు. ఫలితం అనేది అనేక కారణాల కలయిక. నీ నియంత్రణలో లేని దాని గురించి చింతించడం మానసిక శాంతికి దూరం చేస్తుంది. ఈ బోధన మనకు ఇచ్చే లోతైన ఆధ్యాత్మిక పాఠం ప్రశాంతమైన ప్రయత్నం. మనం ఒక విద్యార్థిగా ఉంటే చదవటం మన కర్మ. ఎంత మార్కులు వస్తాయనని కంగారు పడటం మన పని కాదు. ఒక వ్యాపారిగా ఉంటే నిజాయితీగా సేవ అందించడం కర్మ. లాభం వస్తుందా నష్టం వస్తుందా అనేది మన నియంత్రణలో ఉండదు. ఈ సూత్రాన్ని అర్థం చేసుకుంటే మన పనిలో ఒక రకమైన శాంతి లభిస్తుంది. ఎందుకంటే మనం మన వంతు ప్రయత్నం చేశాం, ఫలితాన్ని విశ్వానికి వదిలేశాం. అప్పుడే మనం ఒత్తిడి లేకుండా పూర్తి శక్తితో పని చేయగలుగుతాం. మీరు ఆందోళనలో ఉన్నప్పుడు, ముఖ్యంగా ఒక పెద్ద పనిని ప్రారంభించే ముందు కళ్ళు మూసుకొని యదా యదా హి ధర్మస్య అనే శ్లోకాన్ని లేదా కేవలం జై శ్రీకృష్ణ అని నూట ఎనిమిది సార్లు జపించండి. జపం పూర్తయ్యాక మీ మనసులో మీరు చేయబోయే పనిని దృశ్య రూపంలో చూసుకోండి. ఆ పనిని ఆందోళన లేకుండా పూర్తి ధైర్యంతో చేస్తానని మనసులో సంకల్పించుకోండి. ఇది మీకు అపారమైన మానసిక శక్తిని ఇస్తుంది. కృష్ణ పరమాత్మ చూసిన కర్మ మార్గాన్ని అనుసరించి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ రేపు మనం ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకునే మంత్రం గురించి తెలుసుకుందాం. మా ఛానల్ను తప్పక అనుసరించండి.